సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డబల్ బెడ్ రూమ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఆషాఢమాసం బోనాలు విజయవంతం చేయాలని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆదివారం అనగా జూలై ఇరవైవ తేదీ రోజున ఉదయం నుండి నల్లపోచమ్మ తల్లి మరియు ముత్యాలమ్మ తల్లికి బోనాలు సమర్పించే కార్యక్రమం విజయవంతం చేయాలని, అమ్మవార్లకు బోనాలు తీసేవారు తీసుకోవచ్చని, అవకాశం లేని వారికి కొబ్బరికాయలు కొట్టి అమ్మవార్ల కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.
రేపు అనగా ఆదివారం ఇరవై తారీఖు గజ్వేల్ సంగాపూర్ రోడ్లో గల డబల్ బెడ్రూమ్లో శ్రీ ముత్యాలమ్మ శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఆషాఢ మాసం సందర్భంగా బోనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున డబల్ బెడ్రూమ్లోని అన్ని గ్రామాల వారు ఎవరి ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు వచ్చి బోనాలు తీసుకొని, అలాగే లేని వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకొని, కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ దేవతల ఆశీర్వాదం ఎప్పటి మీ పైన ఉండాలని ఇక్కడికి రాగలరని పెద్ద సంఖ్యలో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.